దౌర్జన్యం నశించాలి, నశించాలి, నశించాలి. హాస్పిటల్ సిబ్బందిపై నశించాలి, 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 నశించాలి.
మాదే తప్పు ఉందని మేము మమ్మల్ని దాడి
మీ ఊర్లో ఏమైనా గొడవలు ఉన్నాయా ఇంకా? ఇంతకుముందు ఇక్కడ గొడవ ఆడుకున్నారు వీళ్ళు మీరు. వీళ్ళతో అంటే ఎంతమంది ఉంటారు ఒక టైం?
ఒకరే.
యూజువల్ ఇద్దరు ఉంటారు.
పేషెంట్ అయితే కోమాటోస్లో అంటే not responding. వాళ్ళు చెప్పడం అయితే వెనక తల దగ్గర అంతా కాలుతో కొట్టేస్తున్నారు అన్నారు. సో నేను ఏమన్నా హెడ్ ఇంజరీనా లేకపోతే ఆల్కహాల్ మా మీదకైతే వేసిందైతే ఒకటి అయితే వేస్తున్నారు మేడం.
ఇట్లా చురి మాదిరి గడ్డ మాదిరి ఇక్కడ కొట్టుకొని నాకుంటూ పోతాను మేడం. చైన్ కోసుకుంటూ పోతున్నా మేడం. వాళ్ళ దగ్గర ఉన్నాయి మేడం ఆయుధాలు.
చిన్న చిన్న
చిన్న చిన్న బ్లేడ్ మాదిరి, చైన్ లాక్ మాదిరి.
మీకేమైంది?
అదే చెప్తున్నాను మేడం, మీరు మొత్తం అందరినీ.
మీదేముంది?
జస్ట్ ఒకసారి ప్రిలిమినరీ అటు చూసాను అంతే. Not we didn't even know the patient name and attender name also. They only told me that కాలుతో చేతులతో వెనక మెడ మీద బాగా గట్టిగా కొట్టారు, పేషెంట్ కోమటోస్లో ఉన్నారు. They didn't, వాళ్ళు మాకు చెప్పని కూడా చెప్పలేదు. తాగారా అంటే తాగారని అడుగుతావే అన్నాడు అనమాట. సో సమ్ మా లాంగ్వేజ్ వాడుతున్నాడు అని నేను ప్రికాషనరీగా నేను ఫోన్ చేసుకుంటా ఉన్నాను. Even in the room also I'm trying to call, madam.
ఒకరికి ఇచ్చేసారు పర్మిషన్. వీళ్ళు ఇద్దరు కనీసం ఇద్దరు ఉండాలా? ఇద్దరు కూడా లేరు. హోంగార్డ్ ఎటు పోయాడు? Nurse, fracture. You have registered the nurse, please.
SC ST two FIRs, two FIRs. One is about doctors, another one is from village. Two FIRs. Will take stringent action and register case and okay.
Staff nurse Balamunamma.
అని ఏం తీయదు, అది మామూలుగా తీసేది సార్.
9:30 నుంచి 10 గంటల టైంలో కదిరి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీనిలో కుటాగుళ్ళ అనే విలేజ్ చెందినటువంటి గిరి నాయక్ అనే అబ్బాయి అక్కడ వైన్ షాప్లో, లిక్కర్ షాప్ నుంచి లిక్కర్ బాటిల్ తన తాతగారికి తీసుకెళ్ళడానికి వచ్చాడు 8 ఓ క్లాక్ ఆ టైంలో. అక్కడ ఇద్దరు ఎక్యూజ్డ్ హరి, అనిల్ అనే ఇద్దరు ఎక్యూజ్డ్ ఆల్రెడీ అక్కడ తాగుతున్నారు.
అనిల్.
సో ఈ అబ్బాయిని వాళ్ళు డబ్బులు అడిగారని చెప్పి అతను చెప్పిన స్టేట్మెంట్లో చెప్పాడు. సో ఇతను డబ్బులు ఇవ్వడానికి డినై చేయడంతో మాకు డబ్బులు ఇవ్వరు నువ్వు అని చెప్పి అతన్ని తిట్టడం, ఆ తర్వాత అతన్ని చేతులతో గట్టిగా కొట్టడం జరిగింది. ఆ విషయాన్ని అతను తన బంధువులకి తెలియజేశాడు ఫోన్లో. వెంటనే అతన్ని రెస్క్యూ చేయడానికి రెడ్డి నాయక్, చెమ్మల నాయక్ అనే ఇద్దరు బంధువులు, అంటే చిన్నాన్న కొడుకు ఇంకొక అబ్బాయి, వీళ్ళు ఒక ఆటో తీసుకుని రావడం జరిగింది. అప్పటికే అతన్ని మళ్ళీ వీళ్ళు ఇంకోసారి అటాక్ చేయడం జరిగింది. అతను అక్కడ అన్కాన్షియస్ కండిషన్లో పడిపోవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఇద్దరు ఈ గిరి నాయక్ని తీసుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ 9:30కి వచ్చారు కుటాగుళ్ళ విలేజ్ నుంచి. వచ్చిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి వచ్చారు. వాళ్ళ వెనకే ఇంకొక 10 to 15 members వెనక్కి కూడా రావటం జరిగింది, ఎక్కువ సంబంధించినటువంటి వాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వచ్చేసి ఎమర్జెన్సీ రూమ్లో డాక్టర్ రిషిత గైనకాలజిస్ట్ ఉన్నారు, అట్లాగే staff nurse Balamunamma and Sheikh Dadapeer GDA అని అంటారు, ఆయన కూడా ఉన్నారు. సో వీళ్ళు ఉన్న టైంలో ఈ దెబ్బలు తిన్న వాళ్ళు వెంటనే అబ్బాయిని తీసుకొచ్చి లోపల అడ్మిట్ చేయటం, వాళ్ళు కూడా రష్ అవ్వడం జరిగింది. వెంటనే వీళ్ళు అక్కడే పరిగెత్తుకుంటూ లోపల రావటం చూసి వీళ్ళు అడ్డగిస్తున్నారనే భయంతో ఈ లోపలికి వచ్చినటువంటి చమలా నాయక్, రెడ్డి నాయక్ బోల్ట్ పెట్టడం జరిగింది. సో ఆ టైంలో వాళ్ళు ఆ బోల్ట్ను కూడా తోసేసుకొని ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యి ఆ టైంలో అక్కడ ఉన్న ఏది ఉంటే అది దాన్ని పడేయటం, ఒక విచ్చలవిడితనంతో ప్రవర్తించడం జరిగింది. దాంతో ఆ ట్రాలీలు, మెడిసిన్స్ పెట్టుకునే ట్రాలీలు అన్నీ తోయడంతో ఐరన్ ట్రాలీలు తోసేసరికి స్టాఫ్ నర్స్ బాలమునమ్మకు చేయికి ఫ్రాక్చర్ అయింది. అట్లాగే షేక్ దాదాపీర్ ఆయనకి, అలాగే వీళ్ళకి ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నారు ఈశ్వరయ్య అని, ఆయనకు కూడా ఇంజురీ అయింది. డాక్టర్ రిషితాకు పైకి కనిపించకపోయినా ఆమెకు కూడా ప్రెషర్ అనేది జరిగింది, పడటం జరిగింది. సో ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనలు. అలాగే మళ్ళా రెడ్డి నాయక్, చమలా నాయక్ని వాళ్ళు ఇక్కడ కొట్టడం జరిగింది, ఎవరైతే అసిస్టెంట్గా వచ్చారో వాళ్ళు. సో ఈ మొత్తం వ్యవహారంలో డయల్ 100కి ఫోన్ చేశాను డాక్టర్ గారు చెప్తున్నారు, బట్ కలవలేదన్నారు. వెంటనే ఇన్స్పెక్టర్, లోకల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయడంతో కదిరి టౌన్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఓపెన్ అవుట్ పోస్ట్ కూడా ఉంది, పోలీస్ అవుట్ పోస్టు. దానిలో ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అతను కూడా వెంటనే అడ్డుకున్నప్పటికీ అతను ఒక్కడే ఉండటంతో వాళ్ళు ఎక్కువ మంది రావడం ఇదంతా కూడా జరిగింది. దీనిపైన కంప్లైంట్స్ తీసుకొని 2 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒకటి గిరినాయక్ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకుని ఒక SC ST case and 307, ఇంకొకటి డాక్టర్స్ కంప్లైంట్ పైన ఇంకొక 307 కట్టడం జరిగింది. ఈ అక్యూజ్డ్ మొత్తాన్ని కూడా యాజ్ పర్ సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కలెక్ట్ చేసాము. సుమారు 8 మంది ఈ అటాక్లో పార్టిసిపేట్ చేసినట్టుగా సీసీ కెమెరాలో వచ్చింది. సో దానిలో కూడా బేస్ చేసుకుని వాళ్ళందరినీ రియల్ అక్యూజ్డ్ని వెరిఫై చేసి వాళ్ళని పట్టుకుని త్వరగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి ఫ్యూచర్లో గతంలో ఏమైనా నేరాలు చేశారా, ఇదే ఫస్ట్ టైం అని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. ఇంకా సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం కోసం already hospital at any time ఇద్దరిని పెడుతున్నామని చెప్పారు. సో బట్ రాత్రి మాత్రం ఒక్కళ్ళే ఉన్నారు. అలాగే పోలీస్ తరఫు నుంచి కూడా యాక్చువల్లీ ముగ్గురు ఉండాలి, కానీ ఒక్కళ్ళే ఉన్నారు. సో ఇవన్నీ వెరిఫై చేసుకుని at any time 4 members తగ్గకుండా ఇక్కడ స్టాఫ్ని పెట్టే పోలీస్ సైడ్ నుంచి చూస్తాము. అలాగే డాక్టర్స్ తరఫున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా ఒక ఇద్దరు మెంబర్ ఉంటే మినిమం ఒక 6 మెంబర్స్ ఉండటం అనేది హాస్పిటల్కి అవసరం లాగా అనిపిస్తుంది. సో దీన్ని కూడా మేము ఫ్యూచర్లో ఎన్షూర్ చేయడానికి గట్టిగా కృషి చేస్తాం. తర్వాత పబ్లిక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే డైల్ 100కి ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఊరు నుంచి కనుక ఫోన్ వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనం రష్ అవడానికి అవకాశం ఉండేది. అది కొంచెం సమాచారం రాలేదు. ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి సంఘటన జరగకుండా త్రూ అవుట్ డిస్ట్రిక్ట్ మొత్తం జిల్లాలో అన్ని హాస్పిటల్ కూడా ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని చోట్ల కూడా అవుట్ పోస్ట్ స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. దీనిలో మార్నింగ్ నుంచి కొంచెం మీడియాలో పొలిటికల్ లీడర్ టీడీపీ వాళ్ళు కొట్టారు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా విక్టిమ్స్తో వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎటువంటి పొలిటికల్ కానీ ఎటువంటి పొలిటికల్ లీడర్ కానీ పార్టిసిపేషన్ ఏమీ లేదు. వాళ్ళు యాక్చువల్గా ఒక అంటే ఇన్ఎబరేటెడ్ కండిషన్ ఫుల్గా తాగి కొట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ కూడా ఫుల్ డ్రంకెన్ కండిషన్ అని చెప్పి విక్టిమ్స్ ఫ్యామిలీ చెప్తున్నారు. సో వీళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అనవసరంగా దీన్ని టెన్షన్ క్రియేట్ చేసే వార్తలు తీసుకురావద్దని, వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని చెప్పి మీడియా ప్రతినిధులు కూడా నేను తెలియజేస్తున్నాను.